Law of demand. Other things remain constant. When price falls, demand rises. When price rises, demand falls. There is a inverse relationship between price and demand. ఇతర పరిస్థితులు కాన్స్టెంట్ గా ఉండి ప్రైస్ కానీ ఫాల్ అయితే డిమాండ్ రైజ్ అవుద్ది, ప్రైస్ రైజ్ అయితే డిమాండ్ ఫాల్ అవుద్ది. అంటే ప్రైస్ కి డిమాండ్ కి మధ్య ఇన్వర్స్ రిలేషన్షిప్ ఉన్నట్లు చెప్పొచ్చు. అదర్ థింగ్స్ రిమైన్ కాన్స్టెంట్ అంటే కన్జ్యూమర్ ఇన్కమ్ లో చేంజెస్ ఉండకూడదు, టేస్ట్ అండ్ ప్రిఫరెన్సెస్ లో చేంజెస్ ఉండకూడదు, ప్రైస్ ఆఫ్ రిలేటెడ్ గుడ్స్ లో చేంజెస్ ఉండకూడదు. ఇవన్నీ చేంజ్ కాకుండా ఉంటే అప్పుడు ప్రైస్ తగ్గితే డిమాండ్ రైజ్ అవుద్ది, ప్రైస్ రైజ్ అయితే డిమాండ్ ఫాల్ అవుతుంది. ఈ యొక్క law of demand అనేది law of diminishing marginal utility ఆధారంగా రూపొందించారు. డిమాండ్ కి ప్రైస్ కి డిమాండ్ కి ప్రైస్ కి డిమాండ్ కి మధ్య ఇన్వర్స్ రిలేషన్షిప్ ఉంటుంది. అంటే ప్రైస్ తగ్గినప్పుడు డిమాండ్ పెరుగుతుంది, ప్రైస్ పెరిగితే డిమాండ్ తగ్గుతుంది. అంటే ప్రైస్ ఫాల్ అయిందనుకో పర్చేసింగ్ పవర్ అనేది పెరుగుతుంది, ఎక్కువ మంది పీపుల్ పర్చేజ్ చేస్తారు. ఒక పౌడర్ కానీ క్రీమ్ కానీ ప్రైస్ వచ్చేసి 50% తగ్గిందంటే 100 మంది కొనేవాళ్ళు 200 మంది కొంటారు. అంటే ప్రైస్ తగ్గిన దానివల్ల ఎక్కువ మంది పర్చేజ్ చేశారు, డిమాండ్ అనేది రైజ్ అవుతుందని చెప్పొచ్చు. ప్రైస్ కి డిమాండ్ కి మధ్య ఇన్వర్స్ రిలేషన్షిప్ వల్ల డిడి కర్వ్ వచ్చి slopes downward from left to right గా ఉంటుంది. డిమాండ్ సూత్రం. డిమాండ్ సూత్రం అనేది ధర ఇతర పరిస్థితులు మారకుండా స్థిరంగా ఉండి ధర తగ్గితే డిమాండ్ పెరగద్ది, ధర పెరిగితే డిమాండ్ తగ్గద్ది, ధరకు డిమాండ్ కు మధ్య విలోమ సంబంధం ఉన్నట్లు చెప్పొచ్చు. ఈ యొక్క డిమాండ్ సూత్రం అనేది క్షీణోపాంత ప్రేరణ సూత్రం ఆధారంగా రూపొందించబడింది. ఇతర పరిస్థితులు మారకుండా అంటే వినియోగదారుని ఆదాయము, అభిరుచులు, అలవాట్లు మారకూడదు, ప్రత్యామ్నాయ పూరక వస్తువుల ధరలు మారకూడదు, ఇతర పరిస్థితులు కూడా మార్పు అనేది ఉండకూడదు. కాబట్టి ధర తగ్గినప్పుడు డిమాండ్ ఎందుకు పెరగద్దంటే కొనుక్కునే ధర తగ్గిన ఎక్కువ మంది కొంటారు, ఎక్కువ మంది కొంటే డిమాండ్ పెరుగుతుంది, ధర పెరిగితే తక్కువ మంది కొంటారు, డిమాండ్ తగ్గుతుంది. ధరకు డిమాండ్కి మధ్య విలోమ సంబంధం ఉన్నట్లు డిమాండ్ సూత్రం తెలియచేస్తుంది. అందుకనే డిమాండ్ రేఖ ఎడమ నుంచి కుడి కిందికి వాలి ఉంటుంది. ధరకు డిమాండ్కు మధ్య విలోమ సంబంధం వల్ల డిమాండ్ రేఖ ఎడమ నుంచి కుడికి కిందికి వాలి ఉంటుంది.